కోడలు మగబిడ్డ కంటానంటే అత్తొద్దు అంటుందా? కోడలు మగబిడ్డ కంటానంటే అత్తొద్దు అంటుందా?
నీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా?
సైకో జగన్ చెప్పాడా? లండన్ నుంచి ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి, ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి.
ఇప్పుడు ఇక్కడ వనిత ఉంది, కార్పొరేషన్ చైర్పర్సన్. ఏం పీకింది 1 ఇయర్స్ కి? వనిత ఉంది, ఏం పీకింది 1 ఇయర్స్ కి?
ఎవరిని జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా? ఎవరిని జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా? ఆ గాడిదలను అడగండి.
No police.
ఎల్లి ముద్దను పెట్టారు, కడుపని చేసేయాలి అంతే. ఎల్లి ముద్దను పెట్టారు, కడుపని చేసేయాలి అంతే. కమిట్ కమిట్ అనే పోవాలి. ఏదో ఒకటి గెలడాలు, కొంచెం పొడవడాలు, ఎక్కడ ఎత్తులు లేవు, నేను చూడని లోతులు లేవు.
విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో, మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
ఇప్పుడు మీ గుంటూరు జిల్లాలో ఒక ఆమె ఉంది, హోంమంత్రి సుచరిత. అసలు ఈ హోంమంత్రికి ఒక పోలీసు అని సెల్యూట్ కొడుతున్నారండి. మామూలు పోలీస్ సెల్యూట్ కొడుతున్నాడు హోంమంత్రికి. ఎందుకు మరి సంక్రాంతి హోంమంత్రిని మనకి సుచరిత ఎందుకు మరి?
ఒక ఆడదానిగా చెప్పలేకపోతున్నాను. ఒక ఆడావిసిగా మాట ఇచ్చి మాట తప్పు అనుకో, మరి బట్టలు కూడా తీసి పరిస్థితి కూడా వస్తుంది. ఒక ఆడావిసిగా మాట ఇచ్చి మాట తప్పు అనుకో, మరి బట్టలు కూడా తీసి పరిస్థితి కూడా వస్తుంది.
రోజా, నీ బతుకు ఎవడికి తెలదో. బ్లూ ఫిల్మ్ లో యాక్ట్ చేసిందా నువ్వు, ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. నీ బతుకు బయలు పెట్టకూడదని నీ బ్లూ ఫిల్మ్ మా దగ్గర ఉన్నా ఎప్పుడు మీరు రిలీజ్ చేయలేదు. 98లో మిర్యాలగూడ ఎలక్షన్స్ కి తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వచ్చి నువ్వు ఎవడింటో పడుకున్నావు, ఎవరితో వచ్చావు చెప్పంటావా? నువ్వు ఏ గెస్ట్ హౌస్ లో ఉన్నావా రోజా? రికార్డ్ డాన్స్ చేసుకునే నువ్వు, బ్లూ ఫిల్మ్ లో యాక్ట్ చేసే నువ్వు, కిరాయికి వెళ్ళిందని నువ్వు, నీ అదృష్టం బాగుండి వేళ మంత్రి అయిపోతే ఈవేళ ఇష్టానుసారంగా మాట్లాడతావా? నీ బతుకేమిటి? ఎన్ని బ్లూ ఫిల్మ్ తీయాలి నువ్వు? ఎంతమందితో నువ్వు కాపురాలు చేసావు? ఎన్ని లాడ్జీల్లో పడుకున్నావు? ఎన్ని గెస్ట్ హౌస్లు తిరిగావు నువ్వు? ఎన్ని ఫ్లైట్ ఎక్కి దిగావు? నీ బతుకు ఒక బజార్ బతుకు, ఒక బజార్ మనిషివి, బజార్ దాని నువ్వు. ఆఖరికి బట్టలు డాన్స్ చేసావు నువ్వు రోడ్డు మీద, తెలీదా మాకు? జబర్దస్త్ దిగజారిపోయి యాక్ట్ చేసావు. నువ్వేమో మంత్రి అయితే అవ్వచ్చు, మంత్రి అయితే నువ్వు బజార్ దాన్ని కాకపోతావా నువ్వు? నీ బ్లూ ఫిల్మ్లన్నీ కూడా ఊరు ఊరు వేసి నేను చూపిస్తాను.
టీడీపీ అభ్యర్థి బుచ్చయ్య చౌదరి మహిళలతో దురుసుగా ప్రవర్తించారు. కొందరు మహిళలు నిలదీసినప్పుడు ఒక మహిళను చెప్పుతో కొడతారని అనుచిత వ్యాఖ్యలు చేశారు.
నీ పిల్లలు డిఎన్ఏ వాళ్ళ మెల్లో వేసి, నీ పిల్లలు డిఎన్ఏ వాళ్ళ మెల్లో వేసి వీళ్ళు నాకే పుట్టారని రుజువు చేసుకుంటావా?
విలువలు లేని మహిళ, సంస్కారం లేని మహిళ, నీతి లేని మహిళ ఎవరైనా ఉంది అంటే అది వైఎస్ భారతిరెడ్డి మాత్రమే.
మీ సినిమా పరిశ్రమలో బ్రోకర్ లేరా? మీ సినిమా పరిశ్రమలో లంజముండలు లేరా? బాగాలేదు. మీ సినిమా పరిశ్రమలో బ్రోకర్ లేరా? మీ సినిమా పరిశ్రమలో లంజముండలు లేరా అనుకుంటాం మేము. కనీసం మీలాంటి తెలివైన వాళ్ళైనా ఈ రాజకీయాలు తప్పు ఉంటే దాన్ని
నో పోలీస్.